మే 19వ తేదీన తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మేడ్చల్ జిల్లా 3వ మహాసభలు నిర్వహించాలని టీడబ్ల్యూజేఎఫ్ మేడ్చల్ జిల్లా కమిటీ తీర్మానించింది. నేషనల్ కౌన్సిల్ సభ్యులు వి పద్మారెడ్డి అధ్యక్షతన టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కార్యవర్గ సమావేశం కుషాయిగూడలో జరిగింది. ఈ సమావేశంలో టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి బసవపున్నయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల సమస్యలపై నికరంగా నిలబడి పోరాటం చేసేది టీడబ్ల్యూజేఎఫ్ సంఘమే అని తెలిపారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కూడా మన సంఘం అగ్రభాగాన నిలపాలని కోరారు. మే 19వ తేదీన మేడ్చల్ జిల్లా 3వ మహాసభలను ఎంతో ఘనంగా నిర్వహించాలని కోరారు. టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కార్యదర్శి తన్నీరు శ్రీనివాస్ మాట్లాడుతూ వ్యక్తుల కన్నా సంఘం ఎంతో ప్రాధాన్యత కలిగిందని, అందుకే ఎప్పటికైనా సంఘం కార్యక్రమాలతో ముందుకు సాగుతుందని తెలిపారు. జిల్లా కార్యదర్శి మండపాక కళ్యాణ్ చక్రవర్తి గతంలో చేసిన కార్యక్రమాలను, భవిష్యత్తులో చేపట్టే కార్యక్రమాలను వివరించారు. జిల్లా కోశాధికారి బెల్ది అశోక్ మాట్లాడుతూ భవిష్యత్తులో మనం నిర్వహించే కార్యక్రమాలను విజయవంతంగా చేయాలని కోరారు. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుమ్మడి హరిప్రసాద్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు యావాపురం రవి, పటేల్ నరసింహ, మేడ్చల్ జిల్లా సహాయ కార్యదర్శి యాటారాజు, జి రోజారాణి, కార్యవర్గ సభ్యులు జి అశోక్, శేఖర్, దొమ్మాటి కిరణ్ కుమార్, వీరేష్ ముదిరాజ్, రామచంద్రమూర్తి, దుర్గారావు, కుత్బుల్లాపూర్ టీడబ్ల్యూజేఎఫ్ అధ్యక్షులు గడ్డమీది అశోక్, కార్యదర్శి శంకర్, జర్నలిస్టులు మమత తదితరులు పాల్గొన్నారు.
మనకంటే కూడా మన వెనకొచ్చే వాళ్ళు ఇంకా గట్టిగా చేయొచ్చు. దీన్ని చాలా వరకు ఎక్స్టెండ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. చాలా కార్యక్రమాలు అత్యంత ముఖ్యమైనది ఏంటి అంటే, కొన్ని నియోజకవర్గాల్లో ఒక మల్కాజ్గిరిలో అసలు మనకు కమిటీ అనేది మల్కాజ్గిరికి స్పెషల్గా ఒక ఇద్దరు లేదా ముగ్గురు అనేది మన జిల్లా కమిటీ వాళ్ళు ఖచ్చితంగా దాన్ని దొరికినా మనకు స్టార్టింగ్ పర్వాలేదు. మీ అందరికీ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. తమ్ముడు కళ్యాణ్, మీరు నమ్మరు, పొద్దున్న పావుతక్కువ 6 గంటలకు నేను పోయి కూకట్పల్లి సెంటర్ దగ్గర కూర్చోన్నాను తమ్ముడు కోసం. ఉదయం
ఆ పరిస్థితుల్లో మీ జిల్లా కమిటీ కూడా పూర్తి స్థాయిలో ఫామ్ కాలేదు కుత్బుల్లాపూర్. ఇప్పుడు ఇంతకుముందు మనం అడుగుతున్నారు ఎన్ని పోస్టులు కాదు, ఎంతమంది జిల్లా కమిటీ అంటే కరెక్ట్ లెక్కలేదు వాస్తవం. ఏంటి మినిట్స్ బుక్ కూడా మీ దగ్గర లేదు. ఆ రోజు మహాసభ అయిన తర్వాత నేను చివరిలో ఏ జిల్లాకు పోయినా ముచ్చట చెప్తున్నాను, జిల్లా కమిటీని ఎట్లా నడపాలి, జిల్లా కమిటీ ఎట్లా నడపాలి. మనకు మినిట్స్ బుక్ పెట్టింది, ప్రతి జిల్లా కమిటీ ఒక మినిట్స్ బుక్ ఉంటుంది. ప్రతి 3 నెలలకు ఒకసారి జిల్లా కమిటీ సమావేశం జరుగుతుంది. అదే సందర్భంలో రాష్ట్ర కమిటీ పిలిపిస్తే కార్యక్రమాలు చేయాలి, లేదు మీరు వెంటనే జిల్లా కమిటీ సమావేశం పెట్టి ఈ విషయం మీద నిర్ణయం తీసుకుంటే అమలు చేయాలని చెప్తే అప్పుడు ఒక స్పెషల్ మరొకటి ప్రత్యేకంగా చేయాలి. అయితే మనకంత విస్తృతమైన పనులు అవన్నీ ఉండవు. మనం ఎక్కువ మన ఫెడరేషన్ కానీ ఏ సంఘమైనా ఎక్కువగా రిప్రజెంటేషన్ మీద ఆధారపడుతుంది. కలెక్టర్ కావచ్చు, డీసీకో లేకపోతే ఎస్పీకో ఏదైనా ఇష్యూస్ రైజ్ అయినా.
మనం ఇక్కడ ఉన్న వాళ్ళం కూడా శక్తివంతంగా పనిచేసి ఆ రకంగా మనం నిలబెట్టుకున్నాము, మన ఉనికిని కూడా చాటుకున్నాము. ఎక్కడ కూడా ఇక్కడ మేము తక్కువ మేము ఎక్కువ పద్ధతి వాళ్ళని చెప్పుకునే పరిస్థితి లేకుండా మనం ఆ రకంగా పనిచేసినాము. అందరినీ కూడా కలిసి మమేకమై ఉద్యమంలో ముందుకు తీసుకెళ్ళాం. కాబట్టి ఇదే ఒరవడి స్టేట్ కమిటీ మన అండదండలతోటి మనం ఇదే విధంగా ముందుకు పోవాలని చెప్పి అందరూ కూడా ఎక్కడ కూడా ఏదో అయింది ఏమవుతుంది ఎట్లా అనే పద్ధతి అని కాదు, మళ్ళీ అధ్యక్ష స్థానం ఇంకొకరు వస్తారు, వచ్చిన ప్రకారంగా ముందుకు పోవాల్సిందే ఉంటుంది. కాబట్టి పట్టా ఉన్నది, పట్టా మీద ఏమండి ఏమండి ఇంకా జనరల్ అక్కడ కూడా తెలియపోతూనే ఉంటుంది. కాబట్టి ఇబ్బంది ఏం లేదు. మన యూనియన్ చక్కగా ఉంటుంది, సమస్యల పరిష్కారం కోసం పనిచేద్దాం.
అవకాశం ఒకరిద్దరికి లేనప్పుడు ప్రతి ఒక్కరు పాల్గొనే విధంగా ముందుకెళ్ళడం అనేది మన యూనియన్ యొక్క బలం తెలియజేయడానికి కానీ, సమస్యల పరిష్కారానికి ముందుకెళ్ళడానికి కానీ, బలోపేతం చేయడానికి జరుగుతుంది. ఇంతకుముందు శ్రీనివాసన్ చెప్పారు, టీడబ్ల్యూజేఎఫ్ పరిచయం నిజంగా ఉదయం 5:45 గంటలకు వచ్చి సీనియర్ కేపీ కూకట్పల్లి వచ్చి నా కోసం వెయిట్ చేశారు. నాకు వాస్తవంలో అప్పుడు తను అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఇదిగో జిల్లా స్థాయి వరకు తీసుకొచ్చారు. ప్రతి చోట మనకు అవకాశాలు కల్పిస్తారు. అవకాశాలు అనేవి మన వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ వచ్చినట్టుగా పేర్లు అనవసరమైన గతంలో కూడా నేను వేరే యూనియన్లో ఉన్నాను, కొన్ని ఏళ్ల పాటు ఉన్నాను, ఉద్యమాల్లో కూడా పాల్గొన్నాను. కానీ ఎక్కడ రావు. అది నేను రియల్ ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను. మీరు గ్రహించాల్సింది ఏంటంటే, మనం ఏదైతే మనకి దిశానిర్దేశం చేస్తారో ఆ దిశానిర్దేశం ప్రకారం మనం ముందుకు వెళ్తూ మన సలహాలు వాళ్ళకి చెప్తే దాంట్లో ఉన్నతమైన వాటిని వాళ్ళు పరిగణలోకి తీసుకుంటారు. వాటిని కూడా మనకి ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశాలు దొరుకుతాయి యూనియన్.